Hi friends, welcome to my channel. Please subscribe. రవికి శృతికి ఒక గొడవ జరుగుతుంది. ఆ గొడవ కాస్త పెద్దదిగానే అవడంతో ఇద్దరు మాట్లాడుకోవడం మానేస్తారు. రవికి మనసుకి చాలా బాధ అనిపిస్తుంది. నేను అన్నీ వదిలేసుకొని శృతి కోసం ఎంతలా ఆలోచించాను. అన్నయ్య చెప్పినా వినలేదు, నాన్న చెప్పినా వినలేదు. అందరినీ కాదనుకొని తనని పెళ్లి చేసుకున్నాను. కానీ తను మాత్రం నన్ను అర్థం చేసుకోవడం లేదు అని మనసు చాలా బాధపడుతూ ఉంటుంది రవికి. ఇక శృతి కూడా నేనేమైనా తక్కువ చేశానా, ఎంత కోట్ల ఆస్తి ఉంది, అన్నీ వదులుకొని ఆయన కోసం నేను వచ్చేసాను. అయినా కూడా ఎప్పుడు నా మీద అంత ప్రేమ ఉన్నట్టు కనిపించదు అని శృతి ఇద్దరికిద్దరు బెట్టి చేసుకుంటూ ఉంటారు. ఇంకా రవి ఒక 3 రోజులు అన్నం కూడా తినడు. శృతి మీద బాగా అలుగుతాడు. శృతి తనకున్న పట్టు వల్ల, మొండి పట్టు వల్ల తినమని తను కూడా అడగదు. ఇలా జరుగుతూ ఉంటుంది. ఇంకా మీనాకి అనుమానం వస్తుంది. ఏంటి ఈ మధ్య రవి అందరితో కలిసి భోజనం చేయడం లేదు, భోజనం చేద్దురా అని పిలిచినప్పుడల్లా హోటల్లో నేను చేసేసాను, నాకు ఆకలిగా లేదు వదిన అని చెప్పేసి వెళ్ళిపోతున్నాడు. శృతి కూడా కాస్త డల్గానే కనిపిస్తుంది. వీళ్ళిద్దరికీ ఏదో గొడవ జరిగింది, కానీ వీళ్ళు చెప్పడం లేదు. వాళ్ళు చెప్పకపోతే ఏమి, తెలుసుకునే బాధ్యత నా మీద ఉంది కదా అని అనుకొని శృతితో మాట్లాడుతూ ఉంటుంది. ఏంటి శృతి, నేను అంత కాందాన్ని అయిపోయానా అని అంటే ఏమైందక్కా అని అంటుంది. నువ్వు రవి ఇద్దరూ మాట్లాడుకోవడం లేదని నాకు అర్థమవుతుంది. రవి భోంచేశానని చెప్తున్నాడు, ఇంట్లో భోంచేయడం లేదు, నువ్వు కూడా డల్గా ఉంటున్నావు, అసలు ఏం జరిగింది అని అంటే మా ఇద్దరికి గొడవ జరిగింది. కాస్త పట్టుదల పంతానికి ఇద్దరం పోయాము. నేను బ్రతిమాలి తినమని చెప్పినా ఆయనైతే తినడం లేదు. నేను పట్టు వదిలేసినా ఆ మహానుభావుడు మాత్రం పట్టు అసలు విడవడం లేదు. నేనేం చేస్తాను, అందుకనే చెప్పి చెప్పి బ్రతిమాలి బ్రతిమాలి వదిలేశాను. తింటే తింటాడు, లేకపోతే లేదు, నేనేం చేస్తాను అని అంటుంది. అలా అని వదిలేస్తావా చెప్పు అని అంటే నేను ఇప్పుడే చూపిస్తాను నీకు అని చెప్పి తను కాఫీ తీసుకొని వెళ్తుంది. రవి కాఫీ తాగు అని పిలిచినా పలకడు. అస్సలు పలకకుండా ఉంటాడు. ఏంటి నేను పిలుస్తుంటే పలకడం లేదేంటి, ఈ కాఫీ తాగొచ్చు కదా అని చేతికిస్తుంది. సరే ఇలా ఇవ్వు అని చెప్పి తీసుకొని షింకులో పారబోసేస్తాడు. తాగాను, సంతోషం కదా, ఇక వెళ్ళు అని అంటాడు. అది సీక్రెట్గా చూసిన మీనా షాక్ అవుతుంది. వీళ్ళిద్దరి మధ్య చాలా పెద్ద గొడవ జరిగినట్టుంది. ఎందుకు జరిగింది, ఏమైంది అని వాళ్ళ పర్సనల్ విషయాన్ని నేను గుచ్చి గుచ్చి అడగడం బాగుండదు అని అనుకుంటుంది. ఆ తర్వాత డైనింగ్ టేబుల్ దగ్గర అందరూ నైట్ డిన్నర్కి కూర్చుంటారు. ప్రభావతి రవి రూమ్లోకి వెళ్ళిపోతూ ఉంటే ఏరా భోంచేసావా అని అంటే ఆ చేశానమ్మా అని అంటాడు. సరే సరే నాకు వడ్డించు, ఆకలేస్తుంది అని మీనాతో అనడంతో మీనా వడ్డిస్తుంది.
సత్యం, ఏరా 3 రోజుల నుంచి బయట తింటున్నావేంటి, ఇంట్లో ఎందుకు తినడం లేదు అని అంటే ఆకలి లేదు నాన్న అని చెబుతాడు. సరే సరే ఆకలి లేకపోయినా వచ్చి పక్కన కూర్చో, నువ్వు అలా రూమ్లోకి వెళ్ళిపోతే నాకేదోలా ఉంది అని అంటే సరే అని చెప్పి వచ్చి కూర్చుంటాడు. కానీ అలాగే ఉంటాడు. మీనా ప్లేట్లో భోజనం వడ్డిస్తుంది. వడ్డించి రవి భోంచే రవి అని అంటే లేదొదినా నేను తినను, బయట తినేసి వచ్చాను అని అంటాడు. తింటే తిన్నావులే, ఒక్క ముద్దన్న తిను అని అంటే చెప్తే అర్థం కదా వదినా, తిన్నానని చెప్తున్నాను కదా అని చెప్పి శృతి వైపు కోపంగా చూస్తూ ఉంటాడు. వాడు తిన్నానని చెప్తున్నాడుగా, ఎందుకు అలా విసిగిస్తావు? నేను తల్లిని కదా ఏంటి, వాడు తినకపోతే నాకే ఎక్కువ బాధ ఉంటుంది. వాడు తిన్నానని చెప్తున్నాడుగా, ఎందుకు అలా పట్టుకొని వదలవు, వెళ్ళు నీ పన్ను చూసుకో అని ప్రభావతి అంటుంది. అలాని వదిలేస్తామా ఏంటి చెప్పండి అత్తయ్య, తిన్నానని రవి చెప్తున్నాడు కానీ అబద్ధం, తన మొహం తెలియడం లేదా? ఆకలితో ఉన్న మొహానికి కడుపు నిండా తిన్న మొహానికి ఆ మాత్రం తల్లివి కదా, మీకు తేడా తెలియడం లేదా? రవి తినలేదని అర్థమవుతుంది నాకు అని అనగానే ప్రభావతి, అబ్బో పెద్ద దిగొచ్చావు, తల్లివంట తల్లివి, వాడు తిన్నాడు, అయినా ఆకలిస్తే వాడే తింటాడు, వాడికి ఏమన్నా ఆకలిగా లేదేమో, నీ పన్ను చూసుకో అని అంటుంది. ఇక లేచి రవి వెళ్ళిపోతూ ఉండగా చేపట్టుకొని కూర్చోబెడుతుంది. అన్నం తనే కలుపుతుంది. కలిపి ముద్ద తీసి రవికి నేను తినిపిస్తున్నాను, ప్లీజ్ తినవా రవి అని అంటే వదినా వద్దు వదినా అని అంటాడు. వదిన్ని కాదు అమ్మని, నువ్వు నా మరిదివి, వయసులో ఎంత వాడివైనా వదినకి మరిది కొడుకుతోనే సమానం. ఈ తల్లి అన్నం తినిపిస్తే కొడుకు తినడా చెప్పు? నువ్వు తినకపోతే ఈ తల్లి మనసు ఎంత బాధపడుతుంది రవి, ప్లీజ్ నా మాట కాదనద్దు, నా బంగారు తండ్రివి కదా, అన్నం తిను అని అనగానే రవి కళ్ళల్లో కన్నీరు వస్తూ ఉంటుంది. ఇంకా ఏడుస్తూ అలాగే తింటాను అని అంటాడు. మీనా అన్నం తినిపిస్తుంది, రవి తింటాడు. అది చూసిన అందరూ కూడా షాక్ అయిపోతారు. ప్రభావతి నోరెళ్ళ పెడుతుంది. ఇంకా అన్నం తిన్న తర్వాత నా ఆకలి ఇక్కడ ఉన్న వాళ్ళెవ్వరూ పట్టించుకోలేదు, అసలు నన్ను అర్థం చేసుకోలేదు, తిన్నానని చెప్పినా అలాగే అన్నారు. కానీ నా ఆకలి వదినకి తెలిసింది. నాకు వదిన కాదు అమ్మ, మీనా అమ్మ. మరో జన్మంటూ నాకు ఉంటే నీ కడుపున కొడుకుగా పుట్టాలని కోరుకుంటున్నాను వదిన అని చెప్పేసి ఏడ్చుకుంటూ వెళ్ళిపోతాడు. అది చూసిన అందరూ షాక్ అవుతారు. ఏమైంది వీడికి, ఎందుకింత ఎమోషనల్ అవుతున్నాడు? అవునమ్మా మీనా, వాడు తినలేదని నీకెలా అర్థమైంది? నువ్వేమో అమ్మలాగా లాలించి మరీ తినిపించవు. వాడు తిన్నాను అని చెప్పాడు, కానీ అంత భోజనం తిన్నాడు అంటే వాడు నిజంగానే తినలేదు, మేమందరం తిన్నాడనే అనుకున్నాము, కానీ నీకెలా తెలిసిందమ్మా అని సత్యం అనగానే అప్పుడు శృతి చెబుతుంది.
మామయ్య గారు ఆయనకి నాకు చిన్న గొడవ జరిగింది, అందువల్ల ఆయన నా మీద అలిగి భోజనం చేయలేదు అని అనగానే ప్రభావతి, అవునా, ఎంత జరుగుతుంటే చెప్పవేంటమ్మా? చెప్తే నేనేమంటాను చెప్పు, నీకు సపోర్ట్గానే మాట్లాడతాను కదా, వాడిని చీవట్లు పెడతాను కదా అని అనగానే ఇక బాలు ఇలా అంటాడు, నువ్వు చీవట్లు పెడతావనే వాడు చెప్పలేదు, అయినా వాళ్ళ గొడవ ఏం జరిగింది అని వాళ్ళ గొడవలో వేలు పెట్టడం కంటే కనకొడుకు తినలేదు అని పట్టించుకుంటే బాగుంటుంది కదా. మీనా తినిపించింది కాబట్టి సరిపోయింది, లేకపోతే ఇంకో 10 రోజులైనా వాడు తినేవాడు కాదు. అసలైనా నువ్వు అమ్మవా లేకపోతే డబ్బువతివా అని అంటాడు. చాలేరా నీ మాటలు, ఏదో ఆవిడ ఓవర్ యాక్షన్ చేసి వాడికి అన్నం తినిపించింది, ఎంత చేసినా తల్లి తల్లే, అది వాడికి తెలుసు, అందరికీ తెలుసు అని అంటుంది. ఇంకా ఇదిలా ఉండగా ఇంకో పక్కన అందరూ భోంచేసేసిన తరువాత శృతి మీనా దగ్గరకు వచ్చి కాళ్ళ మీద పడుతుంది. అక్క, మన ఇద్దరం అక్క చెల్లెలమే, కానీ ఒక తల్లికి పుట్టలేదు, ఓ తండ్రికి కూడా మనం పుట్టలేదు. కానీ నిన్ను చూసినప్పుడల్లా ఎందుకో నాకు అక్కలాగే అనిపిస్తావు. ఇప్పుడు రవి చేత కడుపు నిండా తినేటట్టు చేసావు. నిజంగా నీకేమిచ్చినా రుణం తీరుతుందో నాకు అర్థం కావడం లేదు. నిన్ను అమ్మ అని పిలిచాడు. వయసులో చిన్నదానివైనా అమ్మలాగా లాలించావు. ఇంత గొప్ప మనసు నీకు ఎలా వస్తుంది మీనా అక్క? నువ్వు ఇప్పుడు చేసిన పనికి నీకు ఏమిచ్చినా రుణం తీరదు. కానీ ఇప్పుడు చెప్తున్నాను, నిన్ను ఎవ్వరు ఏమన్నా, నిన్ను ఎవరు బాధ పెట్టినా నేనైతే ఊరుకోను. ఈ చెల్లి నీకుందని నువ్వు గుర్తు పెట్టుకో. చివరికి మా అమ్మ నిన్ను ఏమన్నా నేనైతే అస్సలు ఊరుకోను. అత్తయ్య గారు కూడా ఈ విషయంలో మినహాయింపు కాదు అని అంటుంది. ఇక మీనా నవ్వుతుంది. అందరూ వెళ్ళిపోయినాక ప్రభావతి రోహిణిని చూసి, ఏంటమ్మా రోహిణి, ఇంటికి వచ్చిన దగ్గర నుంచి నీ పద్ధతి నేను చూస్తున్నాను, అసలు ఎవరితో కలవు. రోహిణి, నీ ప్రవర్తన ఎందుకు నువ్వు మార్చుకోవు? ఎందుకు శృతిని చెల్లెలాగా చూడవు? మీ ఇద్దరు తోడికోడళ్ళు కదా, అక్క చెల్లెల్లాగా ఉండాలి కదా. ఆ మీనా అసలు ఏ కుటుంబం నుంచి వచ్చింది, వాళ్ళది ఏ స్థాయి అయినా కూడా అవన్నీ గుర్తు లేకుండా శృతి తనతో ఎంతో బాగా కలిసిపోయింది, అక్క చెల్లెళ్ళలాగా ఉంటున్నారు. నువ్వు మాత్రం ఎందుకు ఎప్పుడు కలవవు, ఏదో పోగొట్టుకున్న దానిలా ఉంటావు? ఇది నాకు నచ్చడం లేదు. ఆ మీనా శృతి మంచి పిల్లే, కానీ నీతో మాట్లాడడం లేదు. ఆ మీనాతో చాలా బాగా క్లోజ్ అవుతుంది, అది నాకు నచ్చడం లేదు. ఏం చేస్తావో నాకు తెలీదు, కనీసం శృతినైనా నీకు మంచి అయ్యేటట్టు చేసుకో అని అంటుంది ప్రభావతి. ఇక రెండవ రోజు రవి బయట నుంచి వస్తూ వస్తూ అమ్మా అమ్మా అని పిలవడంతో ప్రభావతి, అబ్బాబాబాబా ఏంట్రా గేటు దగ్గర నుంచే అరుపులు కేకలు, ఇప్పుడేంటి చెప్పు అని అనగానే తప్పుకో నిన్ను కాదు అని పక్కకు నెట్టేస్తాడు. నన్ను కాదా?
అదేంట్రా మరి ఇంకెవరిని అని అనగానే, మీనా అమ్మ ఉంది కదా, అమ్మా అమ్మా ఎక్కడున్నావా, రా అమ్మా, ఇక నుంచి నువ్వే నాకమ్మ అని అనగానే మీనా, అదేంటి రవి ఎలా అంటున్నావు అని నవ్వుతూ అంటుంది. సరేలే గాని ఇదిగో ఈ స్వీట్ తీసుకొచ్చాను, ముందు నువ్వే తినాలి అని చెప్పి మీనాకి స్వీట్ ఇస్తాడు. ఏమైంది రవి, ఎందుకింత సంతోషంగా ఉన్నావో అని అనడంతో ప్రభావతి కుళ్ళుకుంటూ వచ్చి, నా కొడుకుని మార్చేశావా, ఆడిని మార్చేశావు బాలుగాడిని, ఇప్పుడు వీడిని కూడా మార్చేశావు. వీడిని మార్చేస్తే నేను చూస్తూ ఊరుకుంటానా ఏంటి? అమ్మని అమ్మ అని పిలవకుండా వదిన్ని అమ్మ అని పిలిపించేటట్టు చేసుకున్నావు. ఎరా సన్నాసి, మీ ఇద్దరు మొగుడు పిల్లలకి గొడవ అవటం ఏంటి? ఈ అమ్మని అమ్మ అని పిలవడం మానేయటం ఏంట్రా? ఏంట్రా ఈ తలనొప్పి నాకు? ఏది ఆ స్వీట్ ఇలా ఇవ్వు, చాలా మంచి వాసన వస్తుంది, ఇలా ఇవ్వు అని చెప్పి అంటుంది. అయినా తీసుకొచ్చావు, ముందు నాకే ఇవ్వాలి కానీ ఆ పనికి మళ్ళీ దానికి ఇచ్చావేంట్రా అని అనగానే, మాటలు మాటలు జాగ్రత్తగా మాట్లాడు, మీనా వదిన గురించి ఇలా పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే అస్సలు నేను ఊరుకోను. వదిన ఏం లేదు, నాకు బోనస్ వచ్చింది, అలాగే ప్రమోషన్ కూడా వచ్చింది, అందుకనే ఈ హ్యాపీ మూమెంట్లో ఇలా స్వీట్ తీసుకొచ్చాను అని చెప్పి అంటాడు. ఇక బాలు మురిసిపోతూ ప్రభావతి మీద పంచు డైలాగులు వేస్తాడు. గోవిందా గోవిందా అంతా అయిపోయింది, డబ్బుడమ్మ రవిని బాగా మార్చేసింది. ఒకప్పుడు మీనా పార్టీ నేను నాన్నగారు మాత్రమే, ఇప్పుడు శృతి రవి కూడా. ఏదో ఒకరోజు పార్లర్ అమ్మ కూడా ఇటే మారిపోతుంది. ఎంతైనా పార్లర్ అమ్మ చెప్పినట్టే మనోజ్ గడు వింటాడు కాబట్టే వాడు కూడా ఇటే వచ్చేస్తాడు. అప్పుడు నువ్వే ఒంటరిగా ఒక్కదానివే మిగిలిపోతావు అని చెప్పి ఇంకా అంటాడు. ఇక్కడ ఇలా ఉండగా ఇంకొక పక్కన శృతికి శోభ ఫోన్ చేస్తుంది. ఫోన్ చేసి, అమ్మా శృతి, మీ ఇంటికి రావాలనుకుంటున్నానమ్మా, రేపు కానీ ఎల్లుండి కానీ వస్తాను అని అంటే, ఎందుకు మమ్మీ అని అంటుంది. ఎందుకంటావేంటి, పండగ వస్తుంది కదా, కొత్త బట్టలు అవి నీకు ఇచ్చి వెళ్ళడానికి వస్తున్నాను అని అంటే, మమ్మీ వస్తే వచ్చావు, బట్టలు ఇస్తే ఇచ్చావు, కానీ మీనా గురించి కానీ మీనా పుట్టింటి గురించి కానీ తను ఏమీ లాంఛనాలు తేవడం లేదు అని కానీ తన గురించి చులకనగా మాట్లాడితే మాత్రం అస్సలు ఊరుకోను. నువ్వు నాకు ఇవ్వడమేమో కానీ మీనాని చులకన చేయటం కోసం, తనని బాధ పెట్టడం కోసమే మా ఇంటికి నువ్వు పదే పదే వస్తున్నావు. కానీ ఈసారి నేను ఊరుకోను. నీ వల్ల మీనా వదిన మీనా అక్క బాధపడితే అస్సలు నేను క్షమించను. నిన్ను మా ఇంటికి రానివ్వద్దని చెప్పి మామయ్య గారికి నేనే చెబుతాను, లేదంటే ఇంటి ముందు బోర్డు అన్నా పెడతాను అని చెప్పి కోపంగా అంటుంది. ఇది ఇవాళ ఎపిసోడ్. మరి రాబోయే కథలో ఏం జరుగుతుంది తర్వాత తెలుసుకుందాం. Thanks for watching. Hi friends, welcome to my channel. Please subscribe.